హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరు దయచేసి ఒక వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. తెలంగాణ హైకోర్టులో కేటీఆర్ కు ఊరట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావుకు తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. సీఎంపై చేసిన వ్యాఖ్యల కేసును కొట్టివేస్తూ బుధవారం కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టే విధంగా కేటీఆర్ మాట్లాడారంటూ ఎంపీ అనిల్ సైఫాబాద్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. దీంతో కేటీఆర్ పై కేసు నమోదయ్యింది. అయితే ఆ కేసును కొట్టేయాలని కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. రాజకీయ కక్షలతో తనపై కేసు నమోదు చేశారని వాదనల సందర్భంగా కేటీఆర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ విమర్శలు అనేవి కామన్, ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఆ ప్రజల ఆగ్రహాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ వారు కానీ ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితుల్లో వారిని గమనించి మరి విమర్శలు చేయడం జరుగుతుంది. ఇచ్చిన హామీలు ఎటువైనా వంద రోజుల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరుగుతుంది. సో ఆ ప్రచార కార్యక్రమాలు ఇష్టానుసారంగా ప్రజలను మరి మోసం చేసి ఓట్లు వేయించుకున్నట్టు కానీ సో ఇతర వివరాల్లో విమర్శించవచ్చు. సో దాని ప్రతి చిన్నదానికి కేసులు వేసుకుంటూ పోతే ఇక రాజకీయ నాయకులకి ఈ మర్యాదలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కోర్టు సమయాన్ని కూడా వృధా చేసినట్టు అవుతుంది, న్యాయవాదుల టైంని వృధా చేసినట్టు అవుతుంది. కాబట్టి చిన్న చిన్న దానికి కేసులు వేసుకుంటూ పోతే ఇక అది ముంగటి పోయే కొనేలేదు. సో కోర్టు సమయాన్ని వృధా చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. సభలో ఉప ముఖ్యమంత్రి బడ్జెట్ ప్రసంగం. రాష్ట్ర సుస్థిర అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం భట్టి. ఆ చూడొచ్చు మరి మన ఏది బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ఆదుకుంటారు? ఈ బడ్జెట్లు రిలీజ్ అవుతున్నాయి కానీ చెప్పినటువంటి బడ్జెట్ ప్రజలకు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. తెలంగాణలో ఇకపై గ్రామీణ రోడ్లకు కూడా టోల్ ఛార్జీలు. గ్రామీణ రోడ్లు అన్నీ ఆ నూనె వస్తే ఎత్తుకుంటట్టు లేవు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు చెప్పి నూనె వస్తే ఎత్తుకుంటట్టున్నాయి ఈనాడు గ్రామీణ ప్రాంతాల రోడ్లని. సో ఎక్కడెక్కడ టోళ్ళు పెడతారో అక్కడ మొత్తం రోడ్ల పరిస్థితి మంచిగా మెరుగుపరచాలి. అప్పుడు ప్రజల అభిప్రాయం మేరకు, ఎందుకంటే గ్రామీణ రోడ్లకు కూడా టోళ్ళు పెడతామంటే అది ఒకసారి ఆలోచించవచ్చు, ఆలోచించుకోవాల్సినటువంటి విశేషం. తెలంగాణ శాసనసభలో ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka two thousand twenty five twenty six సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టారు. సో ఈనాడు కోట్ల రూపాయల బడ్జెట్లు పెడుతున్నారు. ఎట్లెట్లయితుంది, ఏం కథ? సో గతంలో కూడా ఎన్నో బడ్జెట్లు పెట్టడం జరిగింది అసెంబ్లీలో. కానీ నాడు పెట్టినటువంటి బడ్జెట్లు ఖచ్చితంగా ప్రజలకి అవి చేరుతున్నాయా, ప్రజల అభివృద్ధి కార్యక్రమాలు చేరుతున్నాయా, మధ్యలోనే స్వాహా అవుతున్నాయా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇన్ని బడ్జెట్లు ప్రవేశపెట్టినా కానీ ఇంకా సమస్యల్లోనే తెలంగాణ రాష్ట్రం ఉంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రవేశపెట్టిన తొలి పూర్తిస్థాయి బడ్జెట్ ఇదే. సభలో బడ్జెట్ ప్రవేశపెడుతూ భట్టి విక్రమార్క ప్రసంగించారు. తెలంగాణ సుస్థిర అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఛిద్రమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీ పాలనను అందిస్తున్నట్లు వివరించారు. గత ప్రభుత్వ పాలనలో ఛిద్రమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నట్లు తెలిపారు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అయితేనేమి, మున్సిపాలిటీలు అయితేనేమి పారిశుద్ధ్య కార్మికుల జీతాలు ఏక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. వచ్చి మున్సిపల్ ఆఫీసుల కాడ, గ్రామ పంచాయతీల కాడ కూర్చొని ఇంకా ధర్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పరిపాలన అట్లనే ఉంది, ఇప్పుడు అట్లనే ఉంది. భట్టి విక్రమార్క గారు మరి ఏం తెచ్చుకోవాలి, ఏం తినాలి, రోగం వచ్చే నొప్పి వచ్చే వాళ్ళ పరిస్థితులు ఎట్లా? రాష్ట్రంలో ప్రతి పౌరుడికి మెరుగైన వైద్యం కోసం చర్యలు తీసుకుంటామని, విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు. ఒకసారి ఉస్మానియా హాస్పిటల్లో ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా చూడండి భట్టి విక్రమార్క గారు. ఎందుకంటే ప్రతి నిరుపేదోడికి ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆర్థిక పరిస్థితులు బాగాలేక. కానీ ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, మండల కేంద్రాల్లో ఉన్నటువంటి హాస్పిటళ్ళు ఒకసారి వెళ్ళి మీరు సందర్శించండి. అక్కడ ఎమర్జెన్సీగా ఏమన్నా ఆపరేషన్ చేయడానికి ఆపరేషన్ థియేటర్లు ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో ఒకసారి చూడండి మీరు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చెప్పిన ఆ చెప్పిన నీకు కనిపించని బలహీనులైన నిరుపేద ముఖాన్ని గుర్తు తెచ్చుకో, నువ్వు తీసుకున్న చర్య అతడికి ఉపయోగపడుతుందో లేదో అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో అనే మాటలను పాటిస్తూ తమ ప్రభుత్వం ముందుకు ముందుకెళ్తోందని భట్టి విక్రమార్క చెప్పారు. ఎట్లా ముందుకు పోతుందో మరి ప్రజలు చూస్తారు. ఇక ముందుకు పోవాలంటే మీరు ముందుకు పోడు కాదు, ప్రజలను ముందుకు పోయేటట్టు చేయాలి నాయకులందరూ కలిసి. మరి బడ్జెట్లో ఈ బడ్జెట్తో ప్రజలు ముందుకు పోతారా, ఎక్కడో లానే ఉంటారా, సమస్యలు తీరుతాయా లేవా చూసుకోవాలి. కాంగ్రెస్ అసమర్థత వల్లనే రాష్ట్రంలో కరువు, ఎమ్మెల్సీ కవిత. తెలంగాణ శాసన మండలిలో ఆవరణలో ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. వర్షాలు సమృద్ధిగా పడ్డాయి, నీళ్లు ఉన్నాయి, ఎండల వల్ల పంటలు ఎండిపోతున్నాయని కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం సిగ్గుచేటు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వాటర్ మేనేజ్మెంట్ తెలియక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేసీఆర్ మిషన్ కాకతీయ ద్వారా చెరువులు నింపారు. ఆ కాంగ్రెస్ పాలనలో ఆయకట్టు కింద ఉన్న పొలాలు కూడా ఎండిపోతున్నాయి. ఏదైతే కవితక్క అంటున్నారో, బీఆర్ఎస్ పాలనలో మంచి పరిపాలన కొనసాగింది, పంటలు సస్యశ్యామలంగా పండాయి. కానీ నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆయకట్టులో నీళ్లున్నా కానీ ప్రజలకు నీళ్లు అందించేటటువంటి పరిస్థితి లేదని అంటున్నారు. సో కొన్ని ప్రాంతాల్లో అట్లా ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఆ కాల్వల ద్వారా చెరువులలోకి లింక్స్ ద్వారా నీళ్లు ఇచ్చిపెట్టడము, సో అక్కడ బోర్లలో నీళ్లు రావడం జరుగుతుంది. సో కొన్ని ప్రాంతాలలో కూడా మరి నీటిపారుదల శాఖ మంత్రి వీరందరూ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ సమృద్ధిగా వర్క్ చేసి రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాను. రైతన్నలను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వాలపైనే ఉంది.
మీరు పట్టుదల అంటే ఏంటో చూపించారు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అంతరిక్షం నుంచి భూమిపైకి సునీత, బుచ్ విల్మోర్ వ్యోమగాములను ప్రశంసిస్తూ ప్రధాని మోడీ ట్వీట్. వారి జీవితం ఎంతో మందికి స్ఫూర్తి అని కొనియాడిన ప్రధాని. వాస్తవానికి వాళ్ళు రావాల్సిన రోజుల కంటే ఎనిమిది నెలలు ఎక్కువ ఉన్నారు. టెక్నికల్ ఇష్యూస్ వల్ల వాళ్ళ ప్రాణాలకు కూడా సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఆ స్పేస్లో వర్క్ చేయడం జరిగింది. కాబట్టి అన్వేషణలో భాగంగా ఈనాడు మరి ఎలాన్ మస్క్ ముందుకొచ్చి వాళ్ళని తీసుకురావడానికి కృషి చేసినట్టు ఒకసారి మనం అందరం రుణపడి ఉండాలి. సో వీళ్ళందరూ భూమి మీదకి వచ్చినారు. సో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బయటికి రానియకుండా వాళ్ళ టోటల్ హెల్త్ అంతా సెట్ అయినాకనే ప్రజల్లోకి వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి సో నరేంద్ర మోడీ గారు కూడా వారికి కంగ్రాలేషన్స్ తెలియజేశారు. పట్టుదల ఏంటంటే వాస్తవానికి వాళ్ళు ఎక్కడా కూడా డిప్రెషన్ కాలేదు, ఇద్దరే ఉన్నారు. కానీ అయినా కానీ వాళ్ళు దేనికి భయపడకుండా వాళ్ళు దృఢ సంకల్పంతో ఈనాడు భూమి మీదకి తిరిగి తీసుకురావడం జరిగింది. చాలా గ్రేట్ అసలు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అంతరిక్ష కేంద్రం నుంచి భూమిపైకి తిరిగి వచ్చిన సునీత విలియమ్స్ ఇతర వ్యోమగాములను ప్రధాని నరేంద్ర మోడీ ఆ ప్రశంసలు ప్రశంసించారు. పట్టుదల అంటే ఏంటో చూపించారని, ఎంతో మందికి స్ఫూర్తి అంటూ వ్యోమగాములను కొనియాడుతూ దానికి ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. తిరిగి స్వాగతం క్రూ నైన్, మిమ్మల్ని భూమి చాలా మిస్ అయింది. సునీత విలియమ్స్ క్రూ నైన్ వ్యోమగాములు మరోసారి పట్టుదల అంటే ఏంటో మనకు చూపించారు. విపత్కర పరిస్థితులను ఎదుర్కొనే వారి సంచలనమైన సంకల్పం లక్షలాది మందికి ఎప్పటికీ స్ఫూర్తినిస్తుంది. అంతరిక్ష అన్వేషణ అంటే మానవ సామర్థ్యాన్ని మించి సరిహద్దుల్ని దాటుకొని వెళ్లడం, ఆ కలల్ని నిజం చేస్తూనే ధైర్యాన్ని కలిగి ఉండటం. సునీత ఒక ఐకాన్, తన కెరీర్ అంతటా స్ఫూర్తిని ప్రదర్శించారు. వారిని సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి అవిశ్రాంతంగా కృషి చేశారని వారందరినీ చూసి మేము చాలా గర్వపడుతున్నాం. ఖచ్చితత్వం, అభిరుచి, సాంకేతికత, పట్టుదల కలిస్తే ఏం జరుగుతుందో వారు చూపించారని ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. వాస్తవానికి చాలా గ్రేట్ వాళ్ళు అసలు. బడ్జెట్లో ఆడబిడ్డలకు తీరని అన్యాయం కేటీఆర్. కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదం, బట్టి బడ్జెట్ పై కేటీఆర్ విమర్శ. కాంగ్రెస్ బడ్జెట్ కంటే కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ బడ్జెట్ చాలా ప్రమాదకరంగా ఉంది. ఈనాడు మహిళా రంగానికి తీరని అన్యాయం జరిగిందని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. ఈ ముచ్చట ఎట్లుందో చూద్దాం. కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ విషయం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా స్పష్టంగా కనపడుతుందని కేటీఆర్ పేర్కొన్నారు. అసెంబ్లీలోని మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక చోదక శక్తి హైదరాబాద్ మహానగరం. ఇవాళ ఈ నగరం అధ్వానంగా మారింది. పెండింగ్ ప్రాజెక్టులు పెండింగ్ గా మిగిలిపోయాయి. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మున్సిపల్ మంత్రి నగరంలో చేపట్టిన నలభై రెండు ఫ్లైఓవర్లకు గాను ముప్పై ఆరు పూర్తి చేశాం. మిగతా ఆరు పూర్తి చేయలేని సమర్థత అసమర్థత ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. ప్రభుత్వ హాస్పిటల్ను విధ్వంసం చేశారు. హాస్పిటల్స్ లో మందులు దొరకని పరిస్థితి నెలకొందని కేటీఆర్ ధ్వజమెత్తారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ ప్రభుత్వం. ఆర్థిక వ్యవస్థ పేకమేడల్లాగా కుప్పకూలుతుంది. సో ఏదైతే మేము అన్ని కంప్లీట్ చేసిన పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ మేము ప్రభుత్వం అధికారంలో ఉంటే మాత్రం వెంబడే పూర్తి చేసేవాళ్ళం, కానీ ఇంకా అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఆ ప్రభుత్వ హాస్పిటల్ కూడా అసలు మందులు లేనటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. సో ఈ విధంగా కాంగ్రెస్ పరిపాలన కొనసాగుతుంది. ఆ కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ చాలా డేంజర్ అని చెప్పేసి మరి కేటీఆర్ అన్న చెప్తుండు. క్రేన్ ఒక్కపొడి సంస్థ కార్య కార్యాలయాలపై నేడు కూడా IT దాడులు. తెలుగు రాష్ట్రాల్లో క్రేన్ ఒక్కపొడి గురించి తెలియని వారు ఉండరు. అయితే క్రేన్ ఒక్కపొడి సంస్థల కార్యాలయంపై నిన్నటి నుంచి IT దాడులు జరుగుతున్నాయి. ఇవాళ కూడా IT దాడులు కొనసాగుతాయి. అంచనాలు భారీ, అమల్లో మాత్రం సారీ. రాష్ట్ర బడ్జెట్పై కిషన్ రెడ్డి విమర్శలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. అంచనాలు భారీ, అమల్లో మాత్రం సారీ అనేలా రాష్ట్ర బడ్జెట్ ఉందని విమర్శించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన హామీలు అమలు చేయలేమని తెలిసి తప్పించుకోవాలని చూస్తున్నారని ఎద్దేవా చేశారు. బడ్జెట్లో అన్ని రంగాలను మోసం చేశారని సీరియస్ అయ్యారు. రాష్ట్ర అభివృద్ధిని మరిచిన బడ్జెట్ను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ప్రకటన చేశారు. ఇచ్చిన గ్యారంటీలు అన్ని అమలు చేసే వరకు తాము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని వదిలిపెట్టబోమని అన్నారు. ప్రజలకు లబ్ధి జరిగే వరకు వెంటాడుతామని అన్నారు. ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఒక రాజకీయ పరంగా ఆ అందరూ ప్రశ్నించినప్పుడే మరి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేర్చలేదని చెప్పి మరలా ఫోకస్ చేస్తే వచ్చేటటువంటి ఎలక్షన్స్లో ఏదైతే నాలుగు సంవత్సరాలు ఉందో మరి ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వాలను టర్న్ చేసేటటువంటి విధంగా ప్లాన్ అవుట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉచిత హామీలు కూడా ప్రజలు ఎక్కువగా దానిపైన దృష్టి పెట్టొద్దు. వాస్తవానికి ఏం కావాలి, మేజర్గా మేజర్ సోర్స్ ఏడు ఉండాలి, వైద్య విద్యము, ఇది మనకి మెయిన్. అసలు ఇష్టానుసారంగా ఉచిత హామీలు ఇచ్చి ప్రజలు ఓట్లేస్తే పరిస్థితులు గిట్లనే ఉంటాయి. బానుడి బగబగ దంచి కొడుతున్న ఎండలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. బానుడి బగబగలతో ఆ జనాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. సాధారణంగా మార్చిలో నమోదయ్యే ఉష్ణోగ్రతలకు భిన్నంగా ఈసారి ఎండలు తీవ్రత అధికంగా ఉంది. కరీంనగర్ జిల్లాలో ఇప్పటికీ నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సో ప్రజలు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. నాడు ఎండాకాలం టెంపరేచర్స్ బాగా పెరిగిపోతున్నాయి, హీటు పెరిగిపోతుంది కాబట్టి ప్రజలు బయటికి వెళ్ళే వారు జాగ్రత్తగా ఉండాలి. వాటర్ మెయింటైన్ చేయాలి రెగ్యులర్గా, బాడీ డిహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి, ఆ క్యాప్స్ పెట్టుకోవాలి, అంబ్రెల్లాస్ పెట్టుకొని ఎండ నుంచి కాపాడుకోవాలి. సో మ్యాక్సిమం ఈ ఎండ స్టార్ట్ అయినప్పటి నుంచి సాయంత్రం కాలం వరకు బయటికి వెళ్ళడం మానేసుకుంటే బాగుంటుంది. సో ఉద్యోగస్తులు మాత్రం తప్పకుండా వెళ్ళాల్సిందే కాబట్టి సో మ్యాక్సిమం ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు బయటికి వెళ్లకుండా మీ ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాను మీరు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.